హోమం చాలా మంచిదండి. హోమం చాలా ఎక్కువ ఫలితం ఇస్తుంది. పూజ అయితే మామూలుగా ఉంటుంది, కానీ హోమం చేస్తే చాలా ఫలితం ఇస్తుంది అంటాం. ఎందుకు అలాగా అంటే, పూజ అనేటువంటిది మనకి పంచేంద్రియాలతో, మనకు ఉండేటువంటి ఇంద్రియాలు శరీరంతో ఎదురుగా చేస్తూ ఉంటాం పూజ. ఆ పూజ చేసినప్పుడు మనకి వేసేటువంటివి ఏ పదార్థములైనా, అక్కడ పెట్టేటువంటి ఏ పదార్థములైనా మన కళ్ళకు కనిపిస్తాయి. మళ్ళీ వాటిని మనం తీసుకుని వాడుకుంటాం మన ప్రసాద రూపంలో. కానీ అగ్నిలో ఏం వేయండి, ఏం వస్తుంది తిరిగి? పండు వేస్తే పండు వస్తుందా? బంగారం వేస్తే బంగారం కూడా రాదు, వెండి వేసినా రాదు. మనం సహస్రయాగం చేసాం కదా, దాంట్లో ఎన్నో వస్తువులు వేసాం అమ్మవారికి. మనం ఏది తిరిగి వచ్చిందంటే గూడు తప్పేం లేదు కింద. అంటే అర్థం ఏంటంటే, ఏ పదార్థమైతే మనకు కనిపించకుండా అదృశ్యమై ఆ పదార్థం మారిన తర్వాత మళ్ళీ ఇక మార్పు చెందకుండా ఉంటుందో అదే పరమాత్మ అని అర్థం. అంటే పరమాత్మ ఎప్పుడు మారంట, ఎప్పుడు ఒకలాగా ఉంటారు. మనమైతే మాత్రం చిన్నప్పుడు ఒకలాగా, పెద్ద అయిన తర్వాత ఒకలాగా, వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఒకలాగా మార్పు చెందుతుంది మన శరీరం. కానీ పరమాత్మ అయినటువంటి వాడు భగవంతుడు, ఆయన మార్పు లేదు. అంతేకాదు ఆయనకి లయం కూడా లేదు, అంటే నాశనం కూడా లేదు అని అర్థం.